ఏలూరు, కృష్ణా జిల్లాలో భారీ నుండి అతి భారీ వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో తమ్మిలేరు, రామిలేరు వాగులు, కాలువలు, రహదారులపై వరద నీరు ఎక్కువగా ప్రవహిస్తున్న నేపథ్యంలో Eluru range I G G V G Ashok Kumar, Eluru జిల్లా ఎస్పీ ప్రతాప శివకిషోర్, జెసి ధాత్రిరెడ్డి ఏలూరు పట్టణంలో శనివారపేట కాజ్వే వద్ద తమ్మిలేరు వాగు వద్ద నీటి ప్రవాహాన్ని తంగెళ్లమూడి వద్ద పరిశీలించారు. ఈ సందర్భంగా ఏలూరు రేంజ్ ఐజీ మాట్లాడుతూ గత రెండు రోజుల నుండి ఏలూరు మరియు కృష్ణా జిల్లాలో వర్షాల మూలంగా వరద నీరు ఎక్కువగా ప్రవహిస్తుందని, దాని కారణంగా ఏలూరు జిల్లా నూజివీడు పెద్ద చెరువు కట్టగండి పడిన కారణంగా ఏలూరు జిల్లా ఎస్పీ ప్రతాప్ శివకిషోర్ ప్రత్యేక పర్యవేక్షణలో వరద నీటిలో చిక్కుకున్న అరవై రెండు మంది బాధితులను రక్షించారని అన్నారు. వర్షాల కారణంగా ప్రజలు అప్రమత్తతతో ఉండాలని, లోతట్టు ప్రాంతాల్లో నివాసం ఉంటున్న ప్రజలు సురక్షిత ప్రాంతాలకు తరలించేందుకు అధికారులు ఎప్పటికప్పుడు అన్ని రకాల సహాయ కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు, ప్రజలు అధికారులు తీసుకుంటున్న చర్యలకు సహకరించాలని ఐజీ తెలియజేశారు.
ఇది ఇక్కడే కాదు, మనకు మనకి వెహికల్స్ అన్ని అదే పెట్టుకున్నారు రెడీ. లేదు, ఇంకా తక్కువగా ఉంది కదా కాజ్వే దగ్గర కొట్టడానికి రాదు కదా. ముందుగానే ఇరిగేషన్ అప్పటికప్పుడు అన్ని ట్రాఫిక్ జామ్లు అయిపోతాయి కదా. ముందుగానే మీరు వెహికల్ తెచ్చి పెట్టుకోవాలి. ఏదైతే మీకు కొట్టేస్తారో ఆ వెహికల్ ఇక్కడ ఉంటే అప్పుడు సిగ్నల్ ఇవ్వగానే కొట్టడం స్టార్ట్ చేస్తారు. అప్పుడు మళ్ళీ వెహికల్ తెచ్చుకుంటే పని జరగదు. వెహికల్ ముందు లొకేషన్లో
చెప్తాను. No, we'll keep it. Whatever it is పెట్టి ఉంచుదాము. ఇప్పుడు ఇరిగేషన్ వాళ్ళతో మాట్లాడుతాము, మీరు కూడా తెప్పించి ఉంచండి ఇక్కడ.
ఆల్రెడీ గండి కొట్టిన లొకేషన్ కూడా కనపడుతుంది కదా, అదే కదా. వెహికల్ తెచ్చి పెట్టుకోవాలి. కెమెరా
ఇప్పుడు వెళ్ళి వాటర్ ఇట్లా ఆగిపోతుందా?
అంతే పొలాల్లోకి స్ప్రెడ్ అయిపోతుంది సార్.
పొలాల్లో మరి అక్కడ ఇల్లు ఉన్నాయి కదా, వాళ్ళు
అది కొన్ని కొన్ని హ్యాబిటేషన్స్ వాళ్ళు ముందు అవుట్ చేస్తారు, కొట్టే ముందు వాళ్ళు బయట
చేస్తారు. అది కొట్టకుంటే వెనక మునిగిపోతుందా?
వెనక పెరిగిపోతే రైల్వే బ్రిడ్జ్లు అన్నీ మునిగిపోవడము, తర్వాత ఇక్కడ రిటైనింగ్ వాటర్
వాటర్ ఆగిపోతుంది. మనం కూడా అప్రమత్తం చేయాలి. ఖాళీ వాళ్ళు ఇన్ కేస్.
ఈ ప్రెస్లో అంటే మనకి లోకల్ టీవీలో అనౌన్స్. ఒకసారి ఏం చేస్తారంటే ఒకటి ఆటో పెట్టేసి పబ్లిక్ అనౌన్స్మెంట్ ఆటో తిరుగుతుంది, ఈ లెవెల్ ఇంత వచ్చింది, ఖాళీ చేయాలి, ఖాళీ చేయాలి, ఖాళీ చేయాలి, జతబండి జతబండి అని చెప్తారు. ఖాళీ. ఆర్డీఓకి ఐడియా ఉంది, ఆర్డీఓ
పెద్దపాడు.
పెద్దపాడులో కొంచెం ఎక్కువ వాటర్ ఆర్డీఓ.
సాయంత్రం.